ఎవరు చెప్పగలరు సాయి అన్న పదం కన్నా తీయని నామం ఎవరు జపించగలరు సాయి అన్న నామం కన్నా తీయని నామం సాయేగా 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 తోడు నీడగా వెన్నంటి ఉన్నది సాయేగా అనునిత్యం స్మరించే దైవము ఎవరు చెప్పగలరు సాయి అను పదం కన్నా తీయని నామం ఎవరు జపించగలరు సాయి అన్న నామం కన్నా తీయని నామం దత్తావతారమూర్తి అయిన సాయియే గురు పరంపరం కరుణ ప్రేమ పంచేవాడు సాయిరాం అవుతాడు దత్తావతారమూర్తి అయిన సాయియే గురు పరంపరం కరుణ ప్రేమ పంచేవాడు సాయిరాం అవుతాడు ఎవరు చెప్పగలరు సాయి అను పదం కన్నా తీయని నామం ఎవరు జపించగలరు సాయి అను నామం కన్నా తీయని నామం శ్రీ సాయి రక్ష అంటూ అందరినీ దీవించే గురు సాయిరాం శ్రీ సాయి రక్ష అంటూ అందరినీ దీవించే గురు సాయిరాం వర్ధిల్లు వర్ధిల్లు ఆశీర్వాదం చేసే గురు హస్తముతో సాయినామ జపం నిత్యం చేయమని ఎవరు చెప్పగలరు సాయి అను నామం కన్నా తీయని నామం ఎవరు జపించగలరు సాయి అను నామం కన్నా తీయని నామం.